సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికతో పాటు మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తదితరులు పలువురు పాల్గొన్నారు.
సాయం ఎట్లయితే మీరు మరి ఏ విషయంలో కానీ ఇంటి మనిషిలాగా చూస్తున్నారు, మరి ఆవిడ కూడా మీ ఇంటి మనిషిలాగా మీరు ఆశీర్వదించాలి. ముఖ్యంగా నా విషయంలో నేను గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజలతో మమేకమై ఉన్నా. నేను కూడా ఉప్పల్ వాసిని, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, వేలాది మందికి నేను ముఖ్యంగా పేదవాళ్ళ గురించి ఎన్నో సేవ క్రమ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వేలాది మందిని చదివించిన, వేలాది మందికి మెడికల్గా ట్రీట్మెంట్, రెండు వందల మందికి ఎటువంటి ఆపరేషన్ కూడా అన్న ఫ్రీ చేపిస్తాడు. నేను అదే రోజు చెప్పిన, ఎవరో రియల్ హీరో కాదు, అన్ననే రియల్ హీరో. మహేష్ బాబు అని మనం పేరు చెప్పుకుంటాం కానీ మహేష్ బాబు సినిమాలో శ్రీమంతుడు, అట్లే మహేష్ బాబు ఏమో కానీ అన్న మహేష్ బాబు కాదు, డబుల్ హీరో. దాని విషయంలో కానీ పిల్లారా, నేను కూడా ప్రజల గురించి, పేద ప్రజల గురించి సేవలు చేస్తుంటా. మరి నన్ను కూడా మరి kcr గారు ఆశీర్వదించారు. మీరు కూడా మరి ఇంతకుముందు ఎట్లయితే ఇక్కడ సాయన్నతోటే కానీ మరి చనిపోయిన మరి సిస్టర్ గురించి ఎట్లయితే మీరు కష్టపడ్డారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా దీవించారు, మమ్మల్ని కూడా దీవించాలి. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మరి kcr గారు ప్రజల గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు ఏం చేయాలి, పేద ప్రజలకు ఏం చేయాలి, ఏం స్కీమ్స్ తీసుకురావాలి.
మరొకసారి బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి గెలవబోతా ఉంది. దాంట్లో ఎవరికీ అనుమానం లేదు. పూర్తి స్థాయిలో ఆ సమాచారం కేంద్ర నాయకత్వం మన దగ్గర ఉంది. నేను కూడా రాజశేఖర రెడ్డి గారి ఇంటి ఇచ్చినప్పుడు కొంత ఫ్లాష్ సర్వే చేయించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాను. ఊరికే మాటలు చెప్పడము, దాని వెనుక పరిగెత్తించడం అనేది అలవాటు లేని పని. ఒక ఫ్లాష్ సర్వే చేసినాము. అన్ని ఎనిమిది వార్డులలో ఒక డివిజన్లో కూడా మనకు పూర్తి స్థాయిలో ప్రజలు అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ ఈ శాసనసభ నియోజకవర్గం మన ఖాతాలో మళ్ళీ పడబోతుంది. దాన్ని గెలుస్తున్నాము.
రెండవది, పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలుచుకోవడం కోసం మనము అదే తరహా టెంపోను మెయింటైన్ చేయడం కోసం మనందరం సంయుక్తంగా, సమిష్టిగా, సమైక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇంకా పోతే రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, ఎన్నికలలో అందరం టికెట్లు ఆశిస్తాం రకరకాల స్థాయిలలో, కానీ కొందరికి అవకాశం దొరుకు దొరుకుతుంది, కొందరికి అవకాశం దొరకదు. ఇవాళ ప్రత్యేకమైన పరిస్థితులలో ఒక రకంగా చెప్పాలంటే బాధతో.
రాగిడి లక్ష్మారెడ్డి గారు గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నారు. అనేక సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తిగా ఆయన మన ముందుకు వచ్చారు. కాబట్టి అతన్ని కూడా గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మా శ్రీధర్ అన్న నాతోటి మేడ్చల్లో కొన్ని ఎలక్షన్స్లు, అంటే అక్కడ మున్సిపల్ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలప్పుడు కూడా మేమిద్దరం కలిసి అక్కడ ఎన్నో సీట్లు గెలిపించుకున్న సందర్భం మాకు తెలుసు. మొట్టమొదటిగా ఈ ఎన్నిక వస్తుందంటే నేను kcr గారికి ఒకటే విన్నతి చేసిన, నాకు శ్రీధర్ రెడ్డి గారిని ఖచ్చితంగా నా కంటోన్మెంట్కి మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఒక పద్ధతిగా, ఒక డిసిప్లిన్డ్గా, ఒక సిస్టమేటిక్గా, అంటే ఇంతకుముందు నేను లక్ష్మణ మాట్లాడుతూ వస్తున్నప్పుడు లక్ష్మణ మా శ్రీధరన్నకు ముద్దు పేరు పెట్టిండంట, హెడ్ మాస్టర్ అని. అంటే అంత ఖచ్చితంగా ఒక టైం టేబుల్ వేసుకొని ఆ ప్రకారంగా కార్యకర్తలను ప్రోత్సహిస్తూ వాళ్ళని స్ఫూర్తి నింపుతూ మనం ఈ టైం కంటే ఆ టైంకు ఉండి ఆ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడంలో ఆయన నిజంగా చాలా అనుభవం ఉంది. ఇంతకుముందు ఎన్నో ఎలక్షన్స్లలో గెలిపించిన సత్తా ఆయనది. నాకు ఆయన ఎక్కడ అడుగు పెడితే ఆయన గోల్డెన్ లెగ్ అనుకోవచ్చు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ గెలిపే తప్ప ఓటమి లేదని చెప్పేసి శ్రీధర్ రెడ్డి గారిని నేను పిలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మా బోర్డు.
మా ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయారు. నేను మా చెల్లి ఎలక్షన్స్కి ఎంతైతే కష్టపడ్డానో మీరందరూ కూడా అంతే ఫ్యామిలీ మెంబర్లాగా.
మీరు నవ్వుకుంటా మాట్లాడండి మేడం, నవ్వండి మీరు, నవ్వుకుంటా మాట్లాడండి మేడం. మీరు మీరు అట్లా నవ్వకుండా నవ్వుకుంటే మీరు మీరు నవ్వండి.
మీరందరూ ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఒక్కరోజు కూడా మీ మా మీరు మమ్మల్ని వదలలేదు. నాన్న లేని లోటు తెలపకూడదు అనేసి ప్రతిరోజు మీ మీరు మాత్రం ఉండి ఆఫీస్ ఇల్లులాగా చేసుకొని మీరందరూ మాకు అక్కడే ఉండి మరి మాకు గెలిపించారు. మీరందరూ కలిసి మేము ఇక్కడ ఉన్నది ఉన్నదానికి కారణం అంటే లాస్య మేడం గెలవడానికి కారణం మేజర్గా మీరు మీరందరు కలిసి ఎంత మాకు ముందు తెస్తే కానీ మేము ఎంత అవ్వలేదు. Thank you so much. మేము మీకు thanks చెప్పలేము.
Thank you, thank you so much. మేము నేను కానీ లాస్య మేడం కానీ మీ దగ్గరకు వచ్చి thanks చెప్పేంత లోపలే
జోహార్ సాయన్న, జోహార్ సాయన్న, జోహార్ లాస్య మేడం, జోహార్ లాస్య మేడం.
మీరందరూ లాస్య మేడంకి ఎట్లయితే ప్రేమించారు, ఎట్లయితే ఆమెను సపోర్ట్ చేశారు, ఎట్లయితే వాళ్ళ చెల్లెలాగా మీరు చూసుకొనేసి దగ్గర ఉంచుకొని మీరు గె- గెలిపించారు, మీరు అలానే నన్ను కూడా సపోర్ట్ చేసి ఈసారి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. K C R గారు రెండోసారి మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇవ్వడం మా అదృష్టం. నాన్న తర్వాత సొంత నాన్నలా చూసుకున్నారు మమ్మల్ని. Thank you K C R గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మాకు నాన్నది అట్లా అయినప్పటి నుండి చెల్లె ఎలక్షన్స్ కానీ, ఇప్పుడు మా నాకు టికెట్ రావడానికి కానీ రాజన్న చాలా తోడుగా ఉన్నారు. ప్రతి సెకండ్ మాత్రం ఉండి మమ్మల్ని హెల్ప్ చేయడానికి మమ్మల్ని అప్పటి నుండి ఇప్పటి వరకు వదలకుండా గైడ్ చేస్తూనే ఉన్నారు. Thank you so much, so much అన్న. నేను ఎప్పుడు మర్చిపోను మీ మేలుని. Thank you so much అందరికీ. లాస్య మేడంని అంత మంచిగా గెలిపించినందుకు మీ ప్రేమ అలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
ఆయన కూతుర్ని ఆశీర్వదించి నివేదితని మరి ఇక్కడ అసెంబ్లీకి ఎమ్మెల్యేగా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడము, నన్ను కూడా మరి kcr గారు ఎంపీగా ప్రకటించినప్పుడు మరి రాజన్న కూడా నా సొంత అన్నలాగా నాకు సపోర్ట్ చేసిండు. ఒక్కరే కాదు, రాజన్న కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించి శ్రీధరన్న మన కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ గారు శ్రీధరన్న కూడా వారు కూడా స్వాగతం సుస్వాగతం.